சர் நாயகத்துவம் சர்வ நம்பகாரி நாயக்கத்துவம் తీసుకుంటారు రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఆత్మ రాజశేఖర్ రెడ్డి గారు ఆత్మ ఎలా తీసుకుంటా చెప్పండి నిజంగా బాధ చెప్పండి మేడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఫీల్ ఫీల్ అవుతాడు ఈ ఆయన ఆత్మ క్షోభిస్తూనే ఉంటుంది అమ్మ కూడా బాధపడతారు రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ పోరాటం చేస్తుందంటే ఎందుకోసం చేస్తుంది ఆంధ్ర రాష్ట్రంలో బిడ్డలకు ఉద్యోగాలు రావట్లేదని పోరాటం చేస్తే కనీసం సెక్రటేరియట్ సెక్రటేరియట్లో రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా ఈరోజు హక్కు లేదు మాట్లాడడానికి స్వేచ్ఛ లేదు జర్నలిస్ట్ రాయాలన్నా కొట్లాడాలన్నా స్వేచ్ఛ లేదు ఈరోజు కనీసం సెక్రటేరియట్లో రిప్రజెంటేషన్ తీసుకోవడానికి ముఖ్యమంత్రి లేడు మంత్రులు లేరు డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు లేరు మంత్రులు లేరు కనీసం సీఎస్ కూడా లేరంట ఇక వీళ్ళకి ఏం చేతనైంది పరిపాలన చేతనైందా వీళ్ళకి స్పెషల్ స్టేటస్ తేవడం చేతనైందా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం చేతనైందా విశాఖ స్టీల్ ప్రైవేటైజ్ అయిపోతుంటుందని ఆపడం చేతనవుతుందా క్యాపిటల్ సిటీ కట్టడం చేతనైతుందా కనీసం మెట్రో అన్న తేయడం చేతనైందా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అప్పులపాలైపోతున్నారు కనీసం పంట బీమా ఇవ్వడం కూడా చేత కాలేదు బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఉద్యోగాలు లేవు నోటిఫికేషన్లు ఇవ్వడం కూడా చేత కాలేదు రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్ళేసిన ప్రాజెక్టులు పూర్తి చేయడం కూడా చేత కాలేదు మరి ఇదేనా రాజశేఖర రెడ్డి గారి వారసత్వం అంటే ఆలోచన చేయాలి ప్రజల కోసం కొట్లాడుతున్నాం మేము ఈరోజు ఈరోజు కనీసం కనికరం లేకుండా మహిళలను చూడకుండా రాత్రి నన్ను పార్టీ ఆఫీస్లోనే ఉండేటట్టు చేశారు పాపమే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఆంధ్ర రాష్ట్ర యువతకు చేస్తున్నది ముఖ్యంగా ప్రతిపక్షాలు జర్నలిస్టులు ఇంతగా కొట్లాడుతున్నా కూడా కనీసం చిత్తశుద్ధిని కూడా ఈ రోజు గౌరవించకుండా ఈ రోజు ఇట్లా గాయపరిచి అబౌట్ స్టూడెంట్స్ ఈ రోజు యువత గురించి మాట్లాడదాం రేపు రండి రేపు అడగండి రేపు చెప్తాం కానీ ఈ రోజు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఇయ్యలేదు ఇరవై మూడు వేల మెగా డిఎస్సి అని చెప్పి ఈరోజు దగా డిఎస్సి ఆరు వేలు ఇచ్చారు అది కూడా ఇరవై ఆరు రోజులు టైం ఉండగా ఇచ్చారు పిల్లలు ఎలా ప్రిపేర్ అవ్వాలి అసలు ఈ ప్రభుత్వానికి మనసే మనసే లేదు ఇస్ ఇంకెవరు చేస్తారమ్మా